హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఏంది అసలు, ఏంది వేణుస్వామి గోల? ఎవరా వేణుస్వామి? ఆయనతో మనకెందుకు? ఆయనను మూర్తి బ్లాక్మెయిల్ చేస్తే మనకెందుకు? మూర్తిని వేణుస్వామి, మూర్తి జాతకం వేణుస్వామి చెప్తే మనకెందుకు? ఎందుకు వేణుస్వామిని ఇంత హైలైట్ చేస్తున్నారు? ఎవరైనా అసలు బ్రాహ్మణుణ్ణి అంటాడు, నేను మందు తాగుతా అంటాడు, నేను పబ్బులు నడుపుతా అంటాడు, అమ్మాయిలతో అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తా అంటాడు, నాన్ వెజ్ తింటా అంటాడు, కామాఖ్య అమ్మవారు అంటాడు, యోనికి పూజ అంటాడు. అసలు ఏంది ఈయన? అసలు నిజంగా బ్రాహ్మణుడేనా? బ్రాహ్మణులు ఎవరైనా ఉన్నారా ఇలాంటి వాళ్ళు ఇదివరకు? కన్నా చీమ కుడుతుందా? వీణావాణి ఆమె కూడా ఎందుకంత ఆయన వెనకేసుకొస్తుంది? ఓ హీరో పెళ్లి చేసుకోగానే అందులో ఎంటర్ అవుతాడు, వీళ్ళు డైవర్స్ తీసుకుంటారు అని చెప్తాడు. వాళ్ళు డైవర్స్ తీసుకుంటే ఈయనకెందుకు, తీసుకోకపోతే ఈయనకెందుకు? ఈయన దగ్గరికి వచ్చి అఫీషియల్గా అడిగితే కదా ఆయన జాతకం చెప్పాలి. నోరుంది కదా అని ఎవరికి పడితే వాళ్ళకి జాతకం చెప్తే అయిపోయిందా? దీని మీద ఎవరు అసలు యాక్షన్ కూడా తీసుకోరా? నేను కూడా చెప్పిన వేణుస్వామికి, వేణుస్వామి నా ఫేస్బుక్లో ఫ్రెండ్, నమస్తే అన్న అంటే నమస్తే అనేంతవరకే. నేను కూడా ఓ ఫైన్ డే చెప్పిన, అన్న మీకు తొందరలో హార్ట్ అటాక్ రాబోతుంది అని. రిప్లై కూడా ఇవ్వలేదు, అన్ఫ్రెండ్ చేసేసిండు. చంద్రబాబు నాయుడు టూ ఇయర్స్లో చనిపోతాడని చెప్పిండు ఓ రోజున. కేసీఆరే ముఖ్యమంత్రి అన్నాడు, మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అన్నాడు. ఇదంతా అయిపోయిన తర్వాత జనాల ట్రోల్స్ తట్టుకోలేక నేను ఇక జాతకాలే చెప్పను అన్నాడు. మళ్ళీ మొదలు పెట్టిండు. హోమం అంటాడు, బ్రాహ్మణుడు అంటే హోమం ఆయన్నే చేయాలి కదా, మళ్ళీ వేరే బ్రాహ్మణులతో ఎందుకు చేపిస్తాడు? వాళ్ళతో పాటు ఆయన మంత్రాలు చదవాలి కదా. నిజంగా ఇలాంటి బ్రాహ్మణులు ఉంటారు? నిజంగా ఆయనకి ఎంత తెలిస్తే మాత్రం, ఎన్ని పుస్తకాలు చదివితే మాత్రం, ఆయన ఎన్ని వేదాలు చదువుకుంటే మాత్రం అడిగిన వాళ్ళకి కదా జా జాతకాలు చెప్పాలి. ఆయన వచ్చి జాతకం చెప్పమని అడిగితేనే కదా చెప్పాలి. ఎవరి జాతకాలు పడితే వాళ్ళ జాతకాలు చెప్పే రైట్ ఆయనకి ఎక్కడిది? నేను చెప్పిన ఏంటిది త్రీ ఇయర్స్ బ్యాకే అన్న, రేవంత్ అన్న నువ్వే సీఎం అని ఇలా ఆయనకే చెప్పిన. చెప్పినా కదా అని చెప్పి నెక్స్ట్ డే నుండో షెడ్ వేసుకొని కూర్చోం కదా. ఏదో ఒక్కోసారి అనుకోని ఇన్సిడెంట్లు జరుగుతాయి. జరిగినంత మాత్రాన నేనేదో పండితుణ్ణి, నేను జ్యోతిష్యుణ్ణి, నేను జీవితాలతో ఆడుకుంటా, ఇది కరెక్ట్ కాదేమో కదా. కాలేదుగా మా జగన్మోహన్ రెడ్డి సీఎం కాలేదే, ఆయన జగన్మోహన్ రెడ్డి సీఎం అని చెప్పిండు కదా. ఇంత అయిన తర్వాత అయినా సైలెంట్ అయిపోవాలి కదా. సరే, ఆయనకి ఎట్లాగో బుద్ధి లేదు, మనకన్నా బుద్ధి ఉండాలి కదా. ఎందుకని ఇంకా అంత హైప్ తీసుకొస్తున్నాం అసలు?
నేను చెప్తున్నా ఇప్పుడు, నేను కూడా ఆదివారం అమావాస్య రోజు కొట్టిన వేణుస్వామి ఇంకో nine months eight months nine మంత్స్లో హార్ట్ అటాక్తో పోతాడు. ఇదే మాట నేను అదే వేణుస్వామికి మెసేజ్ పెట్టిన. ఎవరికైనా డౌట్ ఉంటే నాకు ఇన్బాక్స్లో చెప్పండి, దీనిలో మెసేజ్ పెట్టండి కింద, నేను వాళ్ళకి పంపిస్తా, ప్రూఫ్ పంపిస్తాను. నేను వేణుస్వామితో మాట్లాడి వేణుస్వామితో మాట్లాడినా ప్రూఫ్ పంపిస్తా కావాలంటే. నేను కూడా ఆయనకి చెప్పిన, అన్న ఇంకో ఎయిట్ నైన్ మంత్స్లో మీ జాతకం మొత్తం మారబోతుంది, నాకు తెల్లవారే ముందు కలొచ్చింది, రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు అని ఏ టైంలో అయితే కలొచ్చిందో అదే టైంలో వేణుస్వామి హార్ట్ అటాక్తో పోయినట్టు కలొచ్చింది, ఒకసారి చూసుకోండి అని మెసేజ్ పెట్టిన. చూసుకున్నాడు, ఓపెన్ చేసి చూసుకున్నాడు, రిప్లై ఇవ్వకుండా అన్ఫ్రెండ్ చేసాడు. ఆయన ఎట్లయితే జనాలని లైట్ తీసుకుంటున్నాడో అట్లనే మనమైనా లైట్ తీసుకోవచ్చు కదా, ఎందుకంత హైప్ తీసుకురావడం ఆయనకి? నిజంగా జాతకాలు చెప్పి నిజంగా ఆయన వేద బ్రాహ్మణుడై వేదాలు చదివి ఉంటే, ఆయనలో అంత టాలెంట్ ఉంటే ఆయన జాతకం ఆయన చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎందుకు అంత భయంకరంగా తయారైంది ఆలోచించండి. అనవసరంగా వాడిని సారీ అనవసరంగా ఆయనను హైలైట్ చేయకండి. ఇంకా నెత్తులెక్కించుకుంటే ఇంకెంతమందిని చంపుతాడు ఆయన. నాగచైతన్య పెళ్లి చేసుకోగానే డివోర్స్ అంటాడు. వాళ్ళ టైం ఏదో బాగాలేక వాళ్ళిద్దరికి పడక డైవర్స్ తీసుకున్నారు. దానికి నేను చెప్తేనే డైవర్స్ తీసుకున్నారు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, మళ్ళీ డైవర్స్ అంటాడు. వెంటనే ఆ హీరో భయపడిపోయి ఇమీడియట్గా నా దగ్గరికి వచ్చి, అయ్యో తిని డైవర్స్ కాకుండా ఉండాలంటే మేము ఏం చేయాలి అని అడగాలి. లక్షలు వాళ్ళ స్థాయిని బట్టి అమౌంట్ తీసుకొని పూజలు పునస్కారాలను చేయాలి. ఇదేనా? ఈ మూఢనమ్మకాలను ప్రోత్సహిస్తూ జనాలను రెచ్చగొడుతూ పిచ్చి పిచ్చి రీల్స్ చేస్తూ ఈ వేషాలన్నీ ఇస్తూ ఉంటే నిజంగా ఆయన మీద అసలు ఎవరు చర్యలు తీసుకోలేరు. మనం కష్టపడితే మనం ముందుకెళ్తాం. మన బిహేవియర్ బాగాలేకపోతే మన పార్ట్నర్ వదిలేసి వెళ్ళిపోతారు. మనం ఎంత కష్టపడి ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత తొందర పైకి వస్తాం. అంతేగాని ఈ జాతకాలు చెప్తేనో ఇంకేదో చెప్తేనో ఎవరో వచ్చి పూజలు పునస్కారాలు చేస్తేనో వచ్చే సక్సెస్ కాదు ఇది. దేవుడి దగ్గరికి వెళ్ళి హార్ట్ఫుల్గా దండం పెట్టుకోండి, చేయాలనిపిస్తే మంచి హోమం చేసుకోండి, అది నిజమైన పండితులు. కానీ ఇలాంటి మూర్ఖులను మాత్రం ఎవరు నమ్మొద్దు. ఆయన గుర్చొచ్చే ఈ ట్రోల్స్, ఈ టీవీ ఛానల్స్ ఇవి చూడడం మానేయండి. నాలుగు రోజులు మానేస్తే ఆటోమేటిక్గా అన్ని ఛానళ్ళలో ఆయన గురించి చెప్పడం కూడా మానేస్తారు. Thank you.